Hi hello welcome to our channel. ఈరోజు కూడా నేను ఒక ఇంట్రెస్టింగ్ తీసుకొచ్చానండి. లాస్ట్ టైం మనం అంట్లు తోమి బట్టలు ఉతికే మిషన్ ఒకటి రివ్యూ చేసాం. అదైతే సూపర్గా వెళ్ళిందండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అదే ఇన్స్పిరేషన్తో మీ ముందుకు ఈరోజు ఒక కొత్త ఐటెం తీసుకొచ్చానండి. ఇదైతే మనకి అంట్లు ఒక్కటి తోమడం కాదండి, మన గ్యాస్ క్లీన్ చేస్తుంది, మన కిచెన్ క్లీన్ చేస్తుంది, మన అంట్లు క్లీన్ చేస్తుంది, ఏదైనా సరే చిటికలో క్లీన్ చేస్తుంది. వేస్టేజ్ అనేది ఉండదు అండ్ పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కే వస్తుంది. ఇది నేను మీషోలో ఆర్డర్ చేశాను. సో ఒక్కసారి దీన్ని అన్బాక్సింగ్ చేసి ఈ వీడియో కూడా ఎలా ఉందో నేను పర్ఫెక్ట్ రివ్యూ అని చెప్తానండి. ఈ మెషిన్ కూడా మనకి ఎలా పనిచేస్తుందో, ఎంత బాగుందంటే నేను యూస్ చేసా కాబట్టి చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. మన కిచెన్ అయితే ఎప్పుడు అద్దంలా మిలమిలా మెరిపిస్తూ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది ఒకసారి మనం ఎలా వర్క్ చేస్తుందో కూడా చూద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. మనకైతే ఇది మనకి ఇలా కింద స్పాంజ్ అనేది వచ్చింది. ఇలా మనకి ప్లాస్టిక్, ఇది కూడా మనకి క్వాలిటీ ప్లాస్టిక్ వచ్చింది, పైన రబ్బర్ లాగా వచ్చింది. మనం ఇది ప్రెస్ చేయకుండానే ఇది ఆటోమేటిక్ కాబట్టి లిక్విడ్ అనేది ఇందులో నుంచి మనం పోసినప్పుడు ఆటోమేటిక్గా కింద వచ్చి మన డిషెస్ అనేది వాష్ చేస్తుందండి. కాకపోతే ఒకవేళ మనం ఎక్కువ వాటర్ రావాలి అన్నప్పుడు, సింక్ కడిగేటప్పుడు లేకపోతే గ్యాస్ కడిగేటప్పుడు ఎక్కువ వాటర్ రావాలి అన్నప్పుడు పైనుంచి ప్రెస్ చేసామనుకోండి ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి. అసలు మనం ప్రెస్ చేయకుండానే వాటర్ అనేవి వస్తాయి. ఇలా ప్రెస్ చేసినప్పుడు మాత్రం ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా ఉందండి. మీషోలో వన్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది. అసలు మనకి వన్ సిక్స్టీ రూపీస్కి ఏమొస్తుందండి? అట్లాంటిది అసలు ఈ మెషిన్ మనకి ఎలా పనిచేస్తుందో కూడా మనం చూస్తాం కదా. నేను చూశాను కాబట్టి చెప్తున్నా, చాలా వర్తబుల్ అంటే వన్ సిక్స్టీ రూపీస్ అంటే చాలా అంటే చాలా వర్తబుల్. ఒకసారి ఇది ఎలా పనిచేస్తుందో కూడా చూద్దామండి. మనం అయితే దీన్ని ముందుగా ఓపెన్ చేసి ఇలా డిషెస్ కడుక్కునే లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని అయితే పోయాలండి. ఈ డిషెస్ కడుక్కునే లిక్విడ్ కూడా నేను వెస్టేజ్ వాళ్ళది యూస్ చేశాను. కావాలి అంటే ఒకసారి మీరు కామెంట్ చేయండి, నేను దాని రివ్యూ కూడా చేస్తాను. అండ్ ఫస్ట్ మనం వచ్చేసి ఇలా డిషెస్ వాష్ చేసే లిక్విడ్ని మనం ఇందులో అయితే పోయాలండి. ఈ దాంట్లో మనం డిషెస్ వాష్ చేసే లిక్విడ్ని పోసి డిషెస్ కడుక్కునే లిక్విడ్లో నేను వాటర్ కూడా చేశానండి. మనం కొంచెం లిక్విడ్ వేసి వాటర్ వేస్తే చాలు, చాలా వరకు మనకి డిషెస్ అనేవి క్లీన్ అవుతాయి. జస్ట్ ఇందులో ఉన్న దాంతో మనం ఐదు ఆరు టబ్బులు క్లీన్ చేయొచ్చండి. అంత లిక్విడ్ అనేది మనకి సేవ్ అవుతుంది ఈ మెషిన్ వల్ల. మనం వాటర్ వేసి ఇలా ఊపినప్పుడు చూడండి మనకి నొరుగైతే ఎంత వచ్చిందో చూడండి. నేను ఇంత జిడ్డు ప్లేట్ తీసుకున్నాను మీకు చూపించడానికి, నేను ఇంకా కొంచెం జిడ్డు కూడా యాడ్ చేశాను. చూడండి ఎంత ఆయిల్గా ఉందో, ఎంత జిడ్డుగా ఉందో ప్లేట్ వచ్చేసి. కార్నర్స్ కూడా ఉంది. నేను కార్నర్స్కి ఎందుకు ఉంచానంటే ఈ కార్నర్స్కి ఉండడం వల్ల మీకు కార్నర్స్కి వెళ్తుందా లేదా అని తెలియడానికి నేను కార్నర్స్లో కూడా ఇంకా కొంచెం కర్రీ యాడ్ చేశాను. చూడండి మనకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఆటోమేటిక్ కాబట్టి మనం ప్రెస్ చేయకుండానే వస్తుంది. మనకి ఎక్కువ సింక్ కడిగేటప్పుడు, గ్యాస్ కడిగేటప్పుడు ఎక్కువ వాటర్ కావాలనుకున్నప్పుడు మాత్రం దీన్ని ప్రెస్ చేయాలండి. చూడండి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఎక్కువ వాటర్ అనేది వస్తుంది. ప్రెస్ చేయకపోతే వాటర్ అనేవి ఆటోమేటిక్గా అవే వస్తాయి. చూడండి ఎంత నీట్గా వాష్ చేస్తుందో. కార్నర్స్లో ఉంది కూడా పర్ఫెక్ట్గా పోతుందండి. మన కార్నర్స్ పో మనం చేత్తో తోమినప్పుడు అవి ఇవి కార్నర్స్లో అంటుకుపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇది సర్క్యులర్ షేప్లో ఉంది కాబట్టి ఎటువంటి కార్నర్లో కూడా మనకి జిడ్డు అనేది ఉండదండి. చూడండి కార్నర్ కూడా ఇది పర్ఫెక్ట్గా క్లీన్ చేసేస్తుంది. ఎంత బాగా క్లీన్ చేస్తుందంటే వర్తబుల్ అండి. వన్ సిక్స్టీ రూపీస్కి మనం ప్రతిసారి డిషెస్ కడిగే లిక్విడ్ వేస్ట్ అవ్వకుండా కూడా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగా వాష్ చేస్తుందో, చాలా బాగా వాష్ చేస్తుంది. నేను మీ వీడియోలో మీకు చూపించడానికి కొంచెం ఎక్కువసేపు వాష్ చేశానండి, కానీ దీని గురించి చెప్పడానికి అలా కాకుండా మీరు చాలా వెంటనే ఫాస్ట్గానే ఇది క్లీన్ అయిపోతుందండి. అండ్ నేను వీడియోలో బయట నాకు వీడియో తీయడానికి లైటింగ్ లేదు కాబట్టి ఇంట్లోనే వాష్ చేస్తున్నాను కాబట్టి ఇలా టబ్లో పెట్టి వాష్ చేస్తున్నానండి. నేను ఇంట్లో వాటర్ పోయలేను కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ టబ్లో పెట్టి ఎందుకు వాటర్ పోస్తున్నానంటే బయట వీడియో తీయలేదు, ఇంట్లో తీసాను కాబట్టి ఇలా టబ్లో వాష్ చేస్తున్నాను. చూడండి మీరు ఎంత పర్ఫెక్ట్గా వాష్ అయిందో, ఎంత జిడ్డుది ఉంది కూడా. ఓన్లీ విత్ ఇన్ ఒక్క ఫ్యూ సెకండ్స్లోనే ఇది క్లీన్గా అయితే నీట్ అయిందండి. అండ్ సైడ్స్లో ఇందాక మీరు చూసారు కదా ఎంత జిడ్డు ఉందో. నేను ఎక్కువ కూడా ఏం ప్రెస్ చేసి కానీ ఎఫర్ట్ పెట్టి కానీ రుద్దలేదు, కానీ ప్లేట్ మాత్రం చూడండి ఎంత నిగనిగలాడుతుందో, ఎంత మెరుస్తుందో, అద్దంలో ఉంది కదా, చాలా పర్ఫెక్ట్గా వెళ్ళిందండి. సైడ్స్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేను బ్లాక్ అయితే శుభ్రం చేయలేదు, నేను ఓన్లీ మీకు రివ్యూ చేయడానికే ఇది తెప్పించి మరీ యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో పది మందికి వెళ్తుంది, మన కష్టం అనేది కొంచెం తీరుతుంది హ్యాపీనెస్ వల్ల. సో ప్లీజ్ లైక్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది, పేలడం కూడా లేదు. అండ్ చూడండి ఈ డిషెస్ వాషర్ మనం ఆటోమేటిక్గా యూస్ చేయడం వల్ల ఇందులో ఆటోమేటిక్గా ఎంత కావాలో అంతే వస్తుంది కాబట్టి మన లిక్విడ్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. ఇలా కాకుండా మన గిన్నెలో కానీ లేకపోతే బాక్స్లో కానీ ఈ లిక్విడ్ వేసుకున్నప్పుడు మనం ఒకసారి యూస్ చేసి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ గిన్నెలో పారబోయాల్సి వస్తుంది, లేకపోతే అందులో ఏమైనా పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇందులో అనుకొని మనం యూస్ చేసి అక్కడ పెట్టచ్చు, మళ్ళీ కావాలనుకున్నప్పుడు మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. అసలు ఒక చుక్క కూడా లిక్విడ్ అనేది మనం వేస్ట్ అవ్వకుండా దీన్ని యూస్ చేసుకోవచ్చు. మనకి వన్ సిక్స్టీ రూపీస్ అంటే ఎంత తక్కువకి వచ్చాడండి. ఇది కూడా చాలా స్ట్రాంగ్ వచ్చాడండి, ఇది కూడా చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను గ్యాస్ క్లీన్ చేసే చూపిస్తున్నాను. చూసారు కదా మా గ్యాస్ అయితే ఎంత జిడ్డుగా ఉందో. నేను జిడ్డుగా ఉన్నప్పుడే న్యాచురల్దే చూపించాలని ఇలా వీడియో తీస్తున్నానండి. చూసారు కదా ఎంత జిడ్డుగా ఉందో. ఇప్పుడు నేను క్లీన్ చేశాక చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. నేను ఎడిట్ చేసి అవి చేసి ఇవి చేసి మీకు వీడియో తీయట్లేదండి, ఎలా ఉందో అలా రాగా చూపిస్తున్నాను. Because నేను చేసేదే రివ్యూ కాబట్టి అది అసలు ఎలా పనిచేస్తుందో మీకు తెలియాలి కాబట్టి మన ఇంట్లో రోజువారీది ఎలా వర్క్ అవుతుందో మీకు చూపించాలని నేను ఎలా ఉందో అలానే రాగా తీస్తున్నానండి. కావాలంటే మీకు తెలుస్తుంది కదా, నేనైతే అస్సలు ఎడిట్ చేయలేదు. నేనైతే ఈ వాటర్ ఇప్పుడు రబ్ చేశాను కదా, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. చూడండి వాటర్ వేసి క్లీన్ చేస్తే ఎంత నీట్గా అయిపోయిందో, చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అయింది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయితే ఎంత షైన్ అవుతుందో. ఇప్పుడు పక్కన చూడొచ్చు మీరు ఎంత జిడ్డు జిడ్డుగా ఉందో. అండ్ నేను క్లీన్ చేసిన దగ్గర చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఈ గ్యాస్ కూడా క్లీన్ అవుతుందండి. మనకి వన్ సిక్స్టీ రూపీస్కి ఎంత అంటే అంత నీట్గా క్లీన్ అవుతుంది. ఒక్కసారి మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. మీషోలో ఉంది, వన్ సిక్స్టీ రూపీస్కే మనకి అవైలబుల్గా ఉంది, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇది మనం ఇక్కడే కాదు ఫ్లోర్ తుడుచుకోవచ్చు, కిచెన్లో గ్యాస్ తుడుచుకోవచ్చు, సింక్ ఏదైనా తుడుచుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్లోర్ మీద చూపిస్తున్నా చూడండి. నేను ఫ్లోర్ మీదనైతే పాలు పోస్తున్నా, ఎందుకంటే పాలు అయితే కొంచెం జిడ్డుగా ఉంటాయి కదా. సో పాలు అతుక్కుంటున్నా లేదా అని టెస్ట్ చేయడానికి ఫ్లోర్ మీద నేను ఇలా మీకు పోసి చూపిస్తున్నానండి. చూడండి నేను ఇప్పుడు ఇది యూస్ చేసి దీన్ని క్లీన్ చేస్తాను.
అసలు మనం ఇలా పెట్టగానే మిల్క్ అనేది స్ప్రెడ్ అయిపోయి జిడ్డు అనేది అస్సలు జీరో పర్సెంట్ ఉందండి. లాస్ట్కి చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అండ్ మన సింక్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు దీంతో. ఎక్కడైనా గ్యాస్ స్టవ్ మీద కానీ గ్యాస్ చుట్టూ ఉండే బండ మీద, టైల్స్ మీద ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, పాల మరకలు కూడా గ్యాస్ కంటుతాయి, సింక్ కంటుతాయి, కిచెన్లో పట్టినప్పుడు కూడా మనం చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అయింది కదా. జిడ్డు అయితే అస్సలు లేదండి. మీకు చూపిస్తాను చూడండి, వైప్ చేసి చాలా అంటే చాలా బాగుంది. వన్ సిక్స్టీ రూపీస్కి మనం ఎన్ని చేసుకోవచ్చు అంటే ఈజీగా కొనుక్కోవచ్చు. చూడండి, జిడ్డు అయితే అస్సలు లేదు. ఎంత ఫ్లోర్ అనేది యాజ్ it is ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువ షైనింగ్గా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుంది, జిడ్డు అనేది అస్సలు లేదు, మీకు కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా వర్తబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో చికెన్ యాడ్ చేశాను, పప్పు యాడ్ చేశాను, ఇవన్నీ యాడ్ చేశానండి. సో that మనకి ఎక్కువ ఆయిల్గా ఉంటే ఇది పోతుందా లేదా అని టెస్ట్ చేసి మీకు చూపించడానికి ఇదంతా నేను మీకోసం తీస్తున్న వీడియో కాబట్టి ప్లీజ్ అండి, ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం. అండ్ చూడండి, నేను ఈ జిడ్డుని కూడా ఇప్పుడు క్లీన్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇది కూడా అసలు సెకండ్స్లో, మినిట్స్లో కూడా కాదండి, చాలా వెంటనే మనకి చాలా మంచిగా క్లీన్ అవుతుంది. ఆయిల్ కానీ, పాల మరకలు, జిడ్డు కానీ, ఏ జిడ్డు అస్సలు ఉండట్లేదండి. చాలా పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుంది. మనకి వాటర్ కూడా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం మీరు ఎక్కువ వాటర్ కావాలి అనుకుంటే తప్ప మనం ఉన్న దాంట్లోనే ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి ఎటువంటిది వాటర్ ఇలా ప్రెస్ చేస్తే మీకు ఎక్కువ క్వాంటిటీలో వస్తే, అలా కాకుండానే మీరు యూస్ చేసుకోవచ్చు. నేను చూపించడానికి ప్రెస్ చేసి చూపించాను వాటర్ ఎలా వస్తాయని. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వాష్ చేస్తుంది కదా. అండ్ మీకు కూడా ఇది వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఎన్నో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. కంటెంట్ ఉన్న ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మీకు యూజ్ అయ్యే కంటెంట్ని చాలా తీసుకొస్తారు కదా. So please subscribe to our channel and like the video.